Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యాన్ని చదువుదాం. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పాను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యములో మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యము అని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, మనుషులకు అసాధ్య అసాధ్యములైనవి ఎన్నో ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఉన్నాయి. కానీ మనుషులు సాధించినవి కూడా ఎన్నో ఉన్నాయండి. మ చూడండి, మనుషులు సాధించినటువంటి మరి ఎన్నో గొప్పతనాలు ఈ భూమి మీద ఉన్నాయి. అయినప్పటికీ కూడా వాళ్ళకి అసాధ్యమైనటువంటి వాటిని దేవుడు మాత్రమే సాధ్యపరచగలడని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. హల్లెలూయా. అనగా దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయనకి ఏది అసాధ్యమైనది కాదండి. ఈ శూన్యములో సృష్టిని వేలాడదీసినటువంటి దేవునికి నా దేవుని బిడ్డలారా ఇది అసాధ్యము అని చెప్పటానికి వీలు లేదండి. కారణం ఏమిటనంటే ఈ సృష్టిని కలుగజేసిన దేవుడు ఈ యొక్క మనిషిని కూడా కలుగజేసింది ఆయనే అని నా దేవుని బిడ్డలారా మనము నమ్మాలి. ఆలోచించండి, కొన్ని సందర్భాలలో మరి మనము కొన్ని కొంతమంది మాట్లాడుతూ ఉంటారండి, దేవుడైనా ఏం చేయగలడు, దేవుడికైనా ఏమో ఏం చేయగలడు అనని అంటూ ఉంటారు. కానీ ఆయన చేయలేనిదంటూ ఏది కూడా లేదండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి గర్భఫల విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, లేకపోతే నీ నిందలు నీ అవమానాల విషయాలలో కానీ, ఏ విషయములో అయినా సరే దేవునికి అసాధ్యమైనది లేదని మనము జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈరోజు నేను అంటాను, నీ నింద, నీ బాధ, నీ అనారోగ్యము, నీ ఆర్థికపరమైన పరిస్థితులు, నీ అప్పుల పరిస్థితులు, ఇవన్నిటిలో నుంచి దేవుడు మాత్రమే నిన్ను విడిపించగలడు, దేవుడు మాత్రమే నిన్ను లేవనెత్తగలడు, దేవుడు మాత్రమే నీకు సహాయము చేయగలడు. కనుక ఈ వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, ప్రభువుకు అసాధ్యమైనది ఏది కూడా లేదని మనము నమ్మాలి. నమ్మినటువంటి మనము ప్రభువుని ఆశ్రయించి మనం ప్రార్థించినప్పుడు గొప్ప కార్యములు మన దేవుడు మన పట్ల జరిగించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు. అయా ఇదిగోనైనా నీకు అసాధ్యమైనది ఏది లేదని నైనా మేము అయా విన్నామయ్యా. ఈ యొక్క నా తండ్రి వాక్యం వింటున్నప్పుడు ఎంతమంది అయితేనైనా ఈ యొక్క ప్రార్థనలో నా ప్రభా అయా ఏకీభవించి ప్రార్థిస్తున్నారో వారి జీవితాలలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు అయా యేసు నామమున మీరు కొట్టివేయమని ప్రార్థిస్తున్నా. నెమ్మది సమాధానము దయచేయమని, కృప దయచేయమని అయా నీ చేతికి అప్పగిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.